హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. బాగున్నారు అందరూ? ఎండాకాలం వచ్చేసింది కదండి. ఎండలు అయితే ఎక్కువైపోయాయి బాగా. మూడు రోజుల నుంచి అయితే మాకు విపరీతమైన ఎండ. కూలర్లు, ఏసీలు అవి ఇవి అన్నీ ఆన్ చేసుకుని జనాలు అందరూ చల్లబడుతున్నారు. ఏం చల్లబడమే లేండి, మళ్ళీ మధ్య మళ్ళీ కూలర్ నుండి ఏసీలో నుండి బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ ఒళ్ళంతా మంటలు. దానికన్నా చక్కగా హాయిగా చెట్ల కింద కూర్చోవడం బెస్ట్ అనిపిస్తుంది. కానీ చెట్లు కూడా లేవు, ఉండట్లేదు ఈ రోజుల్లో. ఎక్కడికక్కడ చెట్లు కొట్టేసి ప్లాట్లు చేసేస్తున్నారు. పల్లెటూరులో అయితే చక్కగా చింత చెట్లు, ఇంటింటికి ఒక చింత చెట్టు, మామిడి చెట్టు, ఏ ఒక్క చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. చింత చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి పల్లెటూర్లలో ఇళ్ళల్లో. పూల చెట్లు పూల చెట్లు ఉంటాయిలే, కానీ పెద్ద ఎక్కువ గాలి వచ్చేది, బాగా విస్తరించేది చింత చెట్టు, మామిడి చెట్టు అవి ఉంటాయి. వాటి కింద చక్కగా మామిడి చెట్టుకి అయితే ఎర్రచేమలు ఉంటాయి, అక్కడ మామిడి చెట్టు కింద పడుకోరులే, కానీ చింత చెట్టు కింద మంచాలు వేసుకొని చక్కగా పడుకునే వాళ్ళు ఇదివరకు ఎండాకాలము. ఇప్పుడు మరి పల్లెటూర్లలో కూడా ఉన్నాయో లేదో తెలియదు. ఇక సిటీల్లో సంగతి మనం చెప్పక్కర్లేదు. మొత్తం ఇక ఎండే ఎండ, ఇక కూలర్లు ఏసీలతోనే బతుకు జీవితం. ఎన్నాళ్ళు ఉంటామో ఎన్నాళ్ళు ఉండమో తెలియని పరిస్థితులు మనం బతుకుతున్నాం. ఈ ఎండలేంటో, ఎండాకాలంలో ఎండలే, వర్షాకాలంలో ఎండలే, ఈ చలికాలంలో ఎండలే. కాలాలు కూడా మారిపోయాయి. ఏ కాలంలో అవి ఉండట్లేదు కదండి. మారిపోయాయి, అన్నీ మారిపోయాయి. వాతావరణాలు మారిపోయాయి, పరిస్థితులు మారిపోయాయి, ఆరోగ్యాలు మారిపోయాయి, అన్నీ మారిపోయాయి, ధరలు పెరిగిపోయాయి. అందుకనే ఎండాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి అందరు, ప్రతి ఒక్కరూ కూడా. పనులు ఏవైనా ఉంటే చక్కగా పదింటిలోపే బజార్ పనులు అవి ఇవి చూసుకొని వచ్చేయాలి. మళ్ళీ బయటకు వెళ్ళకూడదు. ఇంకా విపరీతమైన ఎండ తట్టుకోలేరు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంటికి ఒకరికి బీపీలు, షుగర్లు పేషెంట్లు ఉన్నారు. జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళని, కొద్దిగా వయసు పడి పైబడిన వాళ్ళని జాగ్రత్త చూసుకోవాలి. అశ్రద్ధ చేయకూడదు. ఎక్కువ నీళ్లు తాగాలి. చల్లటి నీళ్ళు కన్నా కొం చల్లటి నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు కన్నా కుండలు, కుజరు, మట్టి కుండల్లో నీళ్ళు తాగితే చాలా మంచిదండి. మేమైతే ఒక పెద్ద కుండ పెట్టుకున్నాము. ఆ కుండ కింద ఇంత ఇసుక ఇసుక ఇంత ఎత్తుగా ఇసుక నింపేసి ఆ ఇసుకను తడిపి దా దానికి దాని మీద కుండను పెట్టామన్నమాట. ఆ కుండకి ఒక తెల్లటి క్లాత్ చుట్టేసాము. దాన్ని తడుపుతూ ఉండాలి. ఆ కుండలో నీళ్ళు పోసి మళ్ళీ అదే కుండ మూత ఉంటుంది అనమాట, మట్టి మూత. ఆ మూత పెట్టేసి ఉంచుతాము. ఆ కుండలో నీళ్ళు ఆ ఇసుక మీద పెడతాం కాబట్టి ఆ కుండ చుట్టూ గుడ్డ కట్టేసి ఆ కుండలో నీళ్ళే తాగాలండి, చాలా ఆరోగ్యం. ఇదివరకు కుండల్ని కుండల్లో కూజల్లో నీళ్ళే తాగేవాళ్ళం కదా, మట్టి వాటిలో ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా అంత మంచిది కాదండి. ఎంత చల్లగా తాగుతామో అంత వెంటనే మళ్ళీ వేడైపోతుంది బాడీ అంటారు. కాబట్టి మట్టి కుండల్లో నీళ్ళు తాగడం బెస్ట్. ఎక్కువగా మజ్జిగ తాగండి, నిమ్మకాయ నీళ్ళు కూడా తాగొచ్చు, తాగండి. ఇంకా ఉన్న వాళ్ళు అయితే జ్యూసులు అవి ఇవి తాగుతారు. ఎంత జ్యూసులు తాగినా కూడా మజ్జిగ కన్నా మించింది ఏదీ లేదు. పల్చటి మజ్జిగ చక్కగా తాగొచ్చు అన్నమాట. ఈ ఎండాకాలంలో పొద్దున్నే పాత రోజుల్లో మా అమ్మమ్మ మా అమ్మమ్మ ఉండేటప్పుడు రాత్రి అన్నం ఉంచుకొని, రాత్రి అన్నం వార్చేటప్పుడు ఒక మంచి గిన్నెలోకి అన్నం వార్చుకొని, గంజి వార్చుకొని, ఆ గంజి ఉంచుకొని అన్నంలో రాత్రి అన్నం ఉంటుంది కదా, రాత్రి అన్నం ఆ గంజిలో వేసేసి రెండు ఉల్లిపాయలు దానిలో వేసేసుకొని మూత పెట్టుకునేది మా అమ్మమ్మ. పొద్దున్నే లేచి బ్రేక్ఫాస్ట్ మా అమ్మమ్మకి అదే. మా అమ్మమ్మతో పాటు నేను కూడా తినేదాన్ని. దేవుడి దయవల్ల అందుకే ఇంత ఇలా కొంచెం శక్తితో ఉన్నానేమో తెలీదు. అప్పుడు మా అమ్మమ్మతో పాటు నేను కూడా తినేదాన్ని. అలాగే చల్లగా గంజన్నంలో ఉల్లిపాయలు తింటుంటే ఎంత బాగుండేదో అసలు నిజంగా. మామిడిపళ్ళు ఉంటే మామిడిపళ్ళు నంచుకొని ఆ గంజన్నం తినే తినేదాన్ని మా అమ్మమ్మతో పాటు ఆ రోజుల్లో, నేను చిన్నప్పుడు అనమాట. ఇప్పుడు ఆ గంజి వార్చే టైం ఉండట్లేదు, గంజులు కూడా వార్చుకోవట్లేదు. ఏమైనా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేయడం, లేకపోతే అత్య అత్యవసర గ్లాస్ పెట్టేసుకోవడం, స్టవ్ మీద పడేయడం అలా అవుతుంది కదా. మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికే మనకి అంత శ్రద్ధ బద్ధకంగా ఉంటుంది కదండి. రోజులు అలా మారిపోయి ఈ స్పీడ్ వల్ల అంత అంత నిదానంగా చేసుకుని, అంత శ్రద్ధగా చేసుకొని వండుకుని తినే రోజులు కూడా కావట్లేదు. చాలామంది చేసుకుంటున్నారులే, కానీ ఎక్కడో కొంతమంది ఓపిక, వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి కదండి. అందుకనే ఎండలో ఎండాకాలం కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండండి. మంచిగా బయటికి వెళ్ళడం చాలా వరకు తగ్గించండి. సాయంత్రం ఆరైన తర్వాత, ఇక ముందు నుండి ఏప్రిల్ మే నుండి కూడా, ఏప్రిల్ మే నెలల్లో కూడా సాయంకాలం ఏడైనా కూడా ఎండ తగ్గదు, ఎనిమిది అయినా కూడా ఎండ తగ్గదు. ఎండ అంటే హీట్ తగ్గదు. ఎండ సూర్యుడు ఆరున్నరకి ఏడు గంటలకల్లా వెళ్ళిపోతాడు. ఏడింటి దాకా సూర్యుడు ఉంటాడండి బాబోయ్. ఆరున్నరకు అలా సూర్యుడు వెళ్ళిపోతాడు, అస్తమిస్తాడు. అయినా కూడా హీట్ మాత్రం ఫుల్ ఉంటుంది సాయంకాలం పూట కూడా. అయినా కూడా సాయంత్రం కొంచెం అలా సూర్యుడు ఉండడు కాబట్టి బజారు పనులు అవి ఇవి చూసుకోవచ్చు. పొద్దున్నే పదింటిలోపు పనులు చూసేసుకొని ఇంట్లో పడాలి అంతే. పిల్లలు ఎండాకాలం సెలవులే కాబట్టి ఊర్లు అవి ఇవి అని ప్రయాణాలు కూడా ఎక్కువ చేయకూడదు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఈ రోజుల్లో రకరకాల జబ్బులు రోగాలు కూడా వస్తున్నాయి కదా. పేర్లు తెలియట్లేదు, వాటి పేర్లు పేర్లు తెలియని రోగాలే వస్తున్నాయి. ఇంటికి ఒక బీపీ పేషెంట్, షుగర్ పేషెంట్ ఉంటున్నారు. మరి అదేం దౌర్భాగ్యమో ఏంటో మరి. ఏది తింటే తింటే అరగదు, తినకపోతే నీరసం, తింటే ఆయాసం అన్న పరిస్థితిలో ఉంటున్నాం మనుషులు మనుషులు ఉంటున్నారు ఈ రోజుల్లో కదండి. అందుకని ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన పిల్లలు పిల్లల్ని మనం ఆరోగ్యంగా చూసుకోగలం. ఇంకా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మన ఆరోగ్యం సంగతి మనం పక్క పక్కన పెట్టేసి భర్తలకి పిల్లలకి చూసుకుంటూ ఉండి మీ ఆరోగ్యం పక్కన పెట్టేశారనుకోండి, మీరు మూలపడితే మీకు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. టైంకి ఎవరు ఉండరు కదా. ఊర్లో నుంచి అమ్మా నాన్నలు రావాలంటే కూడా టైం పట్టుద్ది. వాళ్ళకి ఎన్నో పనులు ఉంటా ఉంటాయి. కాబట్టి అమ్మాయిలు మీ ఆరోగ్యం మీరే చూసుకోవాలి. మీ పిల్లల్ని చూసుకుంటూ మీరు కూడా బలమైన ఆహారం తీసుకుంటూ చక్కగా హెల్త్ కాపాడుకుంటూ మీ పనులు మీరు చేసుకోండి, సరేనా? ఇదండి ఈ ఎండాకాలం. ఇంకా ముంజలు వస్తాయి, ఇంకా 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 రాలేదు, స్టార్ట్ అవ్వలేదు, ముంజలు వస్తాయి. ముంజలు ముంజలు అంటే ఎంత ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా చాలా ఇష్టం ముంజలు అంటే. మామిడిపళ్ళు కూడా ఇంకా రాలేదు, అప్పుడే రావు, ఏప్రిల్ లాస్ట్లో అలా వస్తాయేమో మామిడి పళ్ళు. మాకైతే ఇంత ఇంకా రాలేదు, సిటీలో వచ్చాయేమో తెలీదు. ఇంకా పచ్చికాయలే మామిడికాయలు కూడాను, ఉగాది వెళ్ళిన తర్వాత వస్తాయి అనుకుంటా. అంతేనండి ఎండాకాలం జాగ్రత్తలు నాకు తెలిసినవన్నీ చెప్పాను. ఈ వీడియో చూసిన వాళ్ళు విని అలా పాటిస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ అయితే ఉంది, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.